Hello everyone, welcome back to my channel Madhavikumar. నేను ఈరోజు మీకు ఇన్స్టాంట్గా దోశని, అంటే దోశ బ్యాటర్తో కాకుండా వరిపిండితో దోశని ఇన్స్టాంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల వరిపిండిని, అంటే మీరు కప్పు అయితే కప్పుతో తీసుకోండి, నేను ఇక్కడ గ్లాస్తో చూపిస్తున్నాను. రెండు కప్పుల వరిపిండిని తీసుకోవాలి. అండ్ ఒక కప్పుని ఒక కప్పు గోధుమ రవ్వని యాడ్ చేయాలి. రెండు కప్పుల వరిపిండికి ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకోవాలి. అండ్ ఇందులో చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకుని అండ్ అలాగే చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న మూడు మిరపకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఈ ఆనియన్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రష్ చేసి వేసుకోండి. అప్పుడు ఈ పిండిలో చాలా బాగా కలిసిపోతుంది ఆనియన్. చూసారా, ఈ విధంగా క్రష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేయాలి. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని. ఇందులో ఆల్రెడీ మనం మిర్చి వేసాం కాబట్టి చిల్లీ పౌడర్ చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. అండ్ ఇవన్నీ పిండిలో కలిసిపోయేలాగా ఇలాగ బీటర్తో లేదా బ్లెండర్తో ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. అంటే కన్సిస్టెన్సీని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా పిండిని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా బ్లెండర్తో లేదా బీటర్తో ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు బ్యాటర్ కొంచెం థిక్గా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ దోశ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన ఆయిల్ అప్లై చేయాలి. ఈ ప్యాన్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని దోశలాగా ప్యాన్ పైన వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మొత్తం ప్యాన్ పైన ఇలా దోశలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దోశలాగా వేసిన తర్వాత దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చట్నీ లేకుండా కూడా ఈ దోశని తినేసేయచ్చు. చూసారా, ఇటు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మరో సైడ్ తిప్పేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి. ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఒక్కసారి ఇలా ఇన్స్టాంట్గా దోశని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చట్నీ లేకుండానే తినేసేయచ్చు. చూసారా, ఎంతో సాఫ్ట్గా చాలా బాగుంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.